డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం దుప్పలవలసలో శుక్రవారం ఉదయం 10 గంటలకు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో ప్రిన్సిపల్ బోర బుచ్చిబాబు, వైస్ ప్రిన్సిపల్ బొడ్డేపల్లి రాంబాబు ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వారు ఉద్దేశించి మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ అద్భుతమని పిల్లలకు తల్లిదండ్రులకు మధ్యన ఒక వారధి ఉపాధ్యాయులను కొనియాడారు. అలాగే దుప్పలవలస గురుకులంలో విద్యార్థులు సాధించిన ఘనతలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు గోవిందరావు, మురళీకృష్ణ, శివప్రసాద్, చలం, శ్యామలరావు, బాలకృష్ణ, రమణ, సుదర్శన్, త్రినాథ్, రవి, పార్వతీశం, మోహన్, శివాజీ, సత్యనారాయణ, శ్రీనివాసరావు, దుర్గారావు, జ్యోతిలక్ష్మి మరియు పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వైస్ ప్రిన్సిపాల్ సార్కి, తదితర ఉపాధ్యాయులందరికీ నా నమస్కారములు. మా బాబు సిక్స్త్ సెవెంత్ కంచిలో చదివాడు. అయితే వాడు అంత దూరం ఉండలేకపోయాడు. నెక్స్ట్ మేము కూడా చాలా ఇబ్బంది పడి.